జై శ్రీరామ్. నర్మదా గురువు గారు పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి స్వప్న నిద్ర జ్ఞానాలంబనం వా అనేది 38వ సూత్రం. దీని గురించి మీరు మాకు చక్కగా చెప్పారు కూడా. అంటే చిత్తస్థైర్యం కలగడానికి, అంటే మీ ధ్యానము చేయడానికి, ధ్యానంలో మనం లీనమవడానికి ప్రారంభ దశలో ధారణ విధానాన్ని అనుసరించాలి. ఈ ధారణ విధానము అదే ఒక రకమైనటువంటి ప్రాథమిక ధ్యానం అని చెప్పారు. ఈ ధారణలో మనం ధరించినదే ధారణమని కొన్ని పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి వాటిని గురించి చెప్పారు. ఇప్పుడు ఈయన నిద్రలో వస్తున్నటువంటి కలలలో వచ్చేటటువంటి రూపాలను ధ్యానిస్తే మనకు జ్ఞానం వస్తుంది. అంటే ఆ జ్ఞానం ఏం ఇస్తుంది? చిత్తస్థైర్యాన్ని ఇస్తుంది. చిత్తస్థైర్యం ఎందుకు కావాలి? చిత్తస్థైర్యం అంటే చిత్త స్థిరత్వం, స్థిరమైనటువంటి బుద్ధి నిలపడమే చిత్తస్థైర్యం. ఎటువంటి భయాలు, ఆందోళనలు, అనుమానాలు ఇవేమీ లేకుండా యోగ సాధనలో ముందుకు వెళుతూ ఉంటే ధారణ స్థితి చేరుకున్నాం అష్టాంగ యోగంలో. అనేక పద్ధతులు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే పతంజలి మహర్షి గారు, నీవు అడిగిన ఈ ప్రశ్న అలా జ్ఞాన సంపదకు మన భారతదేశం పుట్టినిల్లు. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ భూమిపై నిలిచి శ్వాస తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ జ్ఞానానికి మనం వారసులము అనేటువంటి ఆలోచన రావాలి. వస్తేనే కానీ సకల జ్ఞానం అందరికీ సమానంగా పంచబడదు. వారసత్వం అంటే ఒక తల్లి తండ్రి సంపాదించిందో, పూర్వీకులు సంపాదించిందో ఈ ఆస్తిపాస్తులను వారసత్వం కింద పంచుకుంటారు కొంతకాలం అయిన తర్వాత. ఇది తరతరాలుగా కొనసాగుతూ వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయం. భారతీయులు తెలుసుకోవలసింది ప్రస్తుత కాలంలో, గత కాలంలో అనేక మంది విజ్ఞానులు ఉన్నారు. వారి బోధనలన్నీ కూడా జీర్ణించుకొనబడి ఉంది కాబట్టి వారికి అర్థమయ్యేది. ఇప్పుడు కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి మన పురాతన తరం వారు, అంటే ప్రతి ఒక్క తరం వారు కూడా ఆ కొన్ని వేల సంవత్సరాల ముందు ఒక అద్భుత జ్ఞానాన్ని లోపల గ్రహించారు. కనుకనే జ్ఞానము అంటే నీకు మించిన సంపద లేదు. దాదాపు 1000 సంవత్సరాల నుండి కూడా మన భారతదేశం ఇతర దేశస్తుల యొక్క ప్రభావంతో ఇక్కడ ఉన్నటువంటి రత్నగర్భ అని పిలిపించుకున్న మన భారతదేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా దోచుకెళ్లారు అనేక మంది దుర్మార్గులు, దుష్టులు. వారంతా కూడా మారణహోమం చేసి మన హిందుత్వమే నాశనం చేయాలన్నటువంటి స్థిర నిశ్చయంతో వచ్చినటువంటి వారు, వారంతా కూడా నశించారు. వారేమి శాశ్వతంగా నిలిచినారా? ఎంత సంపద దోచుకుపోయినా దాన్ని ఎక్కడో ఇతరులకు పరంపర చేయడమే తప్పితే ఇతరుల పరం నుంచి వాళ్ళు ఏమి అనుభవించింది ఏమీ లేదు. ఇది జ్ఞానం. జ్ఞానాన్ని మాత్రం దోచుకోలేకపోయారు. ఈ జ్ఞానాన్ని దోచుకోవడానికి వారికి ఎటువంటి అర్హత కూడా లేదు అని అంటున్నప్పుడు గురువుగారు, అలాంటి జ్ఞాన సంపద ఆకలి తీరుస్తుందా? ఇప్పుడు మన దేశం పేద దేశం అయింది. ఒకప్పుడు ఉన్నతమైన దేశం, సకల సంపదలతో తొలిదిగని దేశం అని మనం అనేక విధాలుగా తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే ప్రస్తుతం ఈ జ్ఞానం అవసరమా, లేక మానవులకు కడుపు నింపేటటువంటి పరిస్థితిలో ఇది ఎలా ఉపయోగపడుతుంది అని అడిగాడు శ్రావణభూతి. చాలా చక్కటి ప్రశ్న వేశావు. మనిషి ఆకలి తీరాలి అంటే అందరూ కూలి పని నాలి పని చేసుకొని కష్టపడి బతుకుతారు. మరికొందరు వ్యవసాయం చేసుకుని తమకున్న భూమిలో పంటలు పండించుకొని తింటారు. ఇంకొందరు వ్యాపారాలు ఇవి చేసుకుంటారు. వారి వారి కుల వృత్తులను చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. నాగరికత అభివృద్ధి చెందడం అని చెప్పుకునే విధానంలో అనేక విధాలైన సాంకేతిక పరిజ్ఞానం రావడంతో దేశంలో జనాభా సంఖ్య కూడా పెరగడంతో జీవనాధారం తగ్గిపోయింది. జీవనాధారం అయితే తగ్గిపోయింది, కానీ పెంచడానికి అనేకమైనటువంటి వనరులు ఉన్నాయని గుర్తించకపోవడం అజ్ఞానం. అదే జ్ఞాన సంపద ఉంటే మట్టిలో నుండి కూడా బంగారాన్ని తీయవచ్చు. భారతీయ సనాతన ధర్మంలో ఇది కూడా ఒక ముఖ్యమైన విశేషణము. అంటే యోగ పద్ధతులలో ఆలోచించి చూస్తే ఆధ్యాత్మిక విధానంలో ఇది అందరూ పొందవచ్చు అని పతంజలి మహర్షి తెలియజేస్తారు. ఓం తత్సత్.